రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు prasadagriculture. ఫ్రెండ్స్, దాదాపునైతే ఎక్కువ శాతం రైతు మిత్రులైతే ట్రైసైక్లాజోల్ సెవెంటీ పర్సెంటేజ్ డబ్ల్యూపీ అనే కెమికల్ని అయితే దాదాపు ఎక్కువ శాతం అయితే మనకు అగ్గి తెగులు నియంత్రణ చేయడానికి అయితే స్ప్రే చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇది తక్కువ ఖర్చులో మనకు మంచిగా ఫంగిసైడ్ అయితే నియంత్రణ చేసే మందు అని చెప్పవచ్చు అనమాట. కాకపోతే కొద్దిమంది రైతు మిత్రులు ఏం చేస్తారంటే ఈ తెగులు మందుతోటి పురుగు మందులను కలిపి స్ప్రే చేయడం ద్వారా ఈ మందు పనిచేయకుండా పోవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అంటే రెండు పురుగు ఇటు ఈ తెగులు మందు పనిచేయదు, అటు పురుగు మందు కూడా పనిచేయదు అనమాట. అయితే ఈ రెండు కాంబినేషన్లో ఏ పురుగు మందులు కలిపి స్ప్రే చేయడం ద్వారా పనిచేయకుండా ఉంటాయనే దాని గురించి అయితే మనం అయితే ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేయబోతున్నాం అనమాట. ఎక్కువ శాతం రైతు మిత్రులు అయితే Cartap fifty percentage S P అలాగే Cartap seventy five percentage S G అనమాట. రెండు రకాల కెమికల్స్ అయితే ఎక్కువ శాతం అయితే ట్రైసైక్లాజోల్తో అయితే కలిపి స్ప్రే చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ మధ్య కాలంలో ఎక్కువగా చేస్తున్నారు అనమాట. ఎందుకంటే తక్కువ ఖర్చులో మనకు మంచిగా వర్క్ అయితే అవుతుంది అనమాట. అయితే కొద్దిమంది రైతులు తెలవక ఈ కెమికల్స్ అయితే రెండు అయితే కలిపి స్ప్రే చేస్తున్నారు అనమాట. అంటే మనం విడివిడిగా వేరు వేరు బకెట్లో ఈ రెండు రసాయనాలు వేరు వేరు కలుపుకొని మనం ఒకేసారి మనం పంపులో పోసుకున్నా లేకపోతే డ్రోన్లో కలిపి స్ప్రే చేసుకున్నా ఇంకా ఇతరత్ర స్ప్రే చేయడానికి అనుకూలమైన వాటితో స్ప్రే చేసినా కానీ మనం అయితే పని చేయడానికి అయితే అవకాశం ఉండదు అనమాట. అందుకని మనం అయితే మొదటిగానైతే Cartap fifty percentage S P అలాగే Cartap seventy five percentage S G అనమాట. ఈ రెండు రకాల పురుగు మందులు అయితే ఎక్కువ శాతం అయితే ఉపయోగిస్తారు. ఈ రెండు మందులు అయితే పనిచేయవు. నెక్స్ట్ వచ్చేసి మనకైతే chlorantraniliprole eighteen point five percentage S C అనే మనకు ఈ రసాయనం కూడా ది ఇది ట్రైసైక్లాజోల్తో అయితే కలిపి స్ప్రే చేస్తే మాత్రం పనిచేయదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకైతే మనకు ఫైమెట్రేజన్ మనకు సుడిదోమ నియంత్రణ చేయడానికి ఎక్కువగా వాడుతున్నటువంటిది, అంటే ఇంతకు ముందు ఎక్కువగా వాడుతున్నటువంటిది pymetrozine fifty percentage W G రూపంలో ఉన్న కెమికల్ కూడా పనిచేయదు అనమాట. నెక్స్ట్ ఇంకా వచ్చేసి మరొక దోమ మందు వచ్చేసి dinotefuran twenty percentage S G అనమాట. ఇది కూడా మనకైతే ఈ tricyclazole seventy five percentage W P అనే ఈ తెగులు మందుతో కలిపి స్ప్రే చేస్తే మాత్రం పనిచేయదు అనమాట. ఎందుకంటే మనకు ఈ తక్కువ ఖర్చులో మెయిన్గా రైతులు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు పెట్టుబడి ఖర్చులు అనేది తక్కువగా ఉండాలి. మనం ఎందుకంటే మనం స్ప్రే చేస్తున్న మందులు కూడా మంచిగా పనిచేయాలనే ఉద్దేశంతో ఎక్కువ శాతం అయితే ఈ ట్రైసైక్లాజోల్ అనేది ఎక్కువ శాతం అయితే అగ్గి తెగులకైతే అయితే ఎక్కువగా వాడడం జరుగుతుంది. నెక్స్ట్ మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి రెండు రకాల దోమ మందులు కూడా దోమ మనకు ఎండలైనా కానీ మనకు కొద్దిగా అక్కడక్కడ కనిపిస్తున్నా కానీ ఒకవేళ దోమ వచ్చినా కానీ ఈ రెండు రకాల దోమ మందులతో అయితే ఈ మందుని అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఈ రెండు మందులు కూడా పనిచేయాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రొపెనపాస్ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఈసీ అనే రసాయన మందు, ఇది మనకు పురుగు మందుగా పనిచేస్తుంది. దాదాపుగా మనకైతే ఈ మందు అయితే వరిలోనైతే అన్ని రకాల రసం పీల్చే పురుగునైతే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఈ మందు కూడా మనకైతే ఈ ట్రైసైక్లాజోల్ అనే తెగులు మందుతో కలిపి స్ప్రే చేస్తే మాత్రం పనిచేయదు అనమాట. నెక్స్ట్ మరికొన్ని రకాల పురుగు మందులు చూసుకున్నట్లయితే ఫ్లోనికామైడ్ ఫిఫ్టీ పర్సెంటేజ్ డబ్ల్యూజీ అలాగే spinosad forty five percentage S C. Next వచ్చేసి మనకైతే flubendiamide thirty nine point three five percentage S C అనే ఈ రసాయన మందులు కూడా మనైతే ట్రైసైక్లాజోల్ తోటి కలిపి స్ప్రే చేస్తే మాత్రం పనిచేయవు అనమాట. ఎందుకంటే మనకు ఈ రెండు ఈ తెగులు మందులు మనకు వర్క్ చేయాలంటే కంబైనబిలిటీ అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట.
ఒకవేళ మనం కలుపుతున్నటువంటి రసాయన మందులు పనిచేస్తున్నా పనిచేయట్లేవు అని తెలుసుకోవాలనుకుంటే ముఖ్యంగా రెండు గ్లాసులు అయితే తీసుకోండి. మీరు ఏ అయితే స్ప్రే చేద్దాం అనుకుంటున్నారో ఆ రెండు రకాల కెమికల్స్ని విడివిడిగా ఎంత మోతాదులో అయితే మనం ఒక పంపులో పోసుకుంటామో ఆ రెండు అంత మోతాదు రెండు గ్లాసులు పోసుకోండి. పోసిన తర్వాతకి ఆ రెండు గ్లాసుల మందు ఒకే గ్లాసులో మిక్సింగ్ చేసుకోండి. మిక్సింగ్ చేసిన తర్వాతకి అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి. రెండు రకాల ఆ మందులు అయితే మనం మంచిగా కలిసిపోతే మాత్రం మనకు పనిచేస్తున్నాయని అర్థం. ఒకవేళ పలుకులు పలుకులుగా మాత్రం విడిపోతే మాత్రం అవి ఆ మందు అయితే విరిగిపోతుందని అర్థం అనమాట. ఇది ప్రత్యేకంగా ఇది జార్ టెస్ట్ అనేది అంటారు అనమాట. ఒకవేళ రైతు మిత్రులు ఎవరైనా ఏ రసాయన మందులు మీరు స్ప్రే చేస్తున్నా కానీ పనిచేస్తున్నాయో పనిచేయట్లేదో తెలుసుకోవడానికి ఈ టెస్ట్ చేస్తే మాత్రం మీకైతే సులభంగా మనకు రసాయన మందులు పనిచేస్తున్న పనిచేయట్లో తెలిసిపోతుంది అనమాట. దాదాపుగానైతే ఎక్కువ శాతం అయితే మనకైతే దాదాపుగానైతే ఈ తెగులు మందులు ఈ పురుగు మందులు అయితే మార్కెట్లోనైతే మనకు చాలా వరకు అందుబాటులో ఉన్నాయి. కాకపోతే రైతు మిత్రులు ఏంటంటే షాప్ వాళ్ళు ఏ ఇచ్చినా కానీ తీసుకొచ్చి అయితే ఒకేసారి మనకు ఒకేసారి అన్ని కలిపేసుకొని మనం విడివిడిగా కలుపుకొని మందు స్ప్రే చేసే పంపులో పోసుకున్నా కానీ పనిచేయట్లు అనమాట. కాకపోతే ఏంటంటే మనం స్ప్రే చేస్తున్నటువంటి మందులు ఎంతవరకు అవి పనిచేస్తున్నాయి అని కూడా తెలుసుకోవాలంట. మందులు విరిగిపోతే మాత్రం మనం తీసుకొచ్చినటువంటి మనీ వేస్ట్ అవుతుంది. అలాగే మనం స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన సమయం కూడా వృధా అవుతుంది అనమాట. అవి పనిచేయట్లేవు అని తెలుసుకోవడానికి మన ఆ సమయం కూడా వృధా అవుతుంది. ఎందుకంటే ఎక్కువ శాతం మన రైతు మిత్రులు అయితే ఈ పొట్ట దశలోనే మనకు ఈ అగ్గి తెగులు కావచ్చు, ఈ పురుగు మందులు కావచ్చు, మంచి మందులు అట్లీస్ట్ మనం ఫస్ట్ నాన్ పెట్టిన కానుంచి మనం మంచి రసాయన మందులు స్ప్రే చేయకపోయినా కానీ కనీసం ఈ పొట్ట దశకు వచ్చేసరికి మంచి మందులతోటి అయితే స్ప్రే చేద్దామన్న ఆలోచనలో ఉంటారన్నమాట. కాకపోతే ఏంటంటే ఈ ట్రైసైక్లాజోల్ కలిగినటువంటి ఏ మందులు ఉన్నా కానీ కాంబినేషన్గా మరి ఒకే తెగులు మందులో ట్రైసైక్లాజోల్ కూడా కొన్ని రకాల కాంబినేషన్లు కూడా ఉంటాయన్నమాట. అది దాంతో పురుగు మందు కలిపితే మాత్రం పనిచేయదు అనమాట. ఇది రైతు మిత్రులు అయితే గమనించండి. ఎందుకంటే మనం స్ప్రే చేస్తున్నటువంటి ఆ మందులు పనిచేయకపోతే మాత్రం వృధానే అవుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇది ఈ టాపిక్. మరొక టాపిక్ తోటి అయితే మనం అయితే కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.